అవురా, ఈ రచనా సంస్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యం అలంకరించుతూ ఈ కృసార్వభౌముడగు నా మానసము సైతం ఆకర్షించుతున్నదే. అవురా, ఈ మందిర సౌందర్యం బృందారక సంస్థూయమాన సభా సౌందర్యం దీని ముందు క్రిందగినట్టున్నదే. కించిత్ మధుపాన సత్యమైన మా చిత్త భ్రమ. సముచిత సత్కార శ్రీకార సంతృప్త స్వాందుడకు ఈ కురుపు కాంతుని సంభావన సంభాషణ భూషణచే ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. అకుంఠిత నిర్మాణ చాతురుడు ఓ మయబ్రహ్మ, నీ శిల్ప చదురి మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు. లేవచ్చును లేకపోవచ్చును, కానీ ఆ పాండవాతకులకిట్టి పరిషత్తు లభించడం మాత్రం మానదనలమైన మా బోట్లకు దుస్సహం. విశ్వ విశ్వంబరాజిత శాశ్వత మహేశ్వర మహేశ్వర కావచ్చు. అకల ననీయత సాగర వలయద పరిగణ భూరీకృత అనర్థమని ముక్తామణి గాతములు మాకు నేను ఉండవచ్చు. సాగర కరగన మరచి సార్వభౌమత్వం మందిన అందవచ్చు. కానీ ఇట్టి సభాభవనం మాకు లేకపోవట మోపలేని లోపం. శత్రుకృతాపచారణ కంటే శత్రు వైభవం శక్తిమంతులకు భావాల సదృశం. <laughs> నేను ఉండరాదు ఆ కనపడ ద్వారం నిర్గమించేదా? ఏమి నిరాఘాత బదనకు నాకు ఈ కవాట కట్టనమా? పరులెవ్వరూ లేరు కదా, మా భంగపాటు పరిగింపలేరు కదా. ఈ మయసభను విడిచిపట్టుగా పెట్టుట నిస్సందేహముగా ఆ పాండహాతుకులు మమ్మ అవమానించుటకే. ఏమి సభాభవన గర్భమున సుందర జలచర సంచయ జలాశయమా? ఇదేనో అట్టిదే.
పాంచాలి పంచపత్రిక. ఏమే ఏమేమే నీ ఉన్నంత విట్ట హట్టహాసము? రాణి వన్న గర్వమా? రాజసూయం చేస్తున్న రాజసమా? ఐదుగురు పతులన్న అహంకారమా? ఈ కురురాజు కాలు జారిన మాత్రమున నీవు నోరు జారి పక్కన పగలబడిన వెధవా కుల్లట్ట. ఇప్పటికి ఇది పరిహాసము మాత్రమే. పరాభవం, మాకు పరాభవం. ఎంత మరవ యత్నించినను మరపునకు రాక మా హృదయ శల్లావమానములే మా కర్ణపుటములు వయ్యలు చేయుతున్నవే. అహో క్షీరవార సుజనిత రాక సుధాకర పర్వంశ మహోత్తమ మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌర్యండనై నిజ భుజ వీర ప్రచండిత చతుర్దశ భువన సూర్య వరేణులకు శత సోదరులకు అగ్రజుడనై పరమేశ్వర పాదామృత పరశురామ సద్గుణ ప్రాప్త శస్త్రాస్త్ర విద్యాపారమైన రాజైనకు మిత్రుడనై మానదండుడనై మనగడ సాగించి నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరివుదై పగలబడిన ఒకటయా. అహో తన పతులతో తుల్యుడగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణి ధర్మ పరిత్యక్త అయి లజ్జ విముక్తై ఆ బందకి ఎట్ట ఏట ఏల గేలి చేయవాలి. ఆహా, అవునులే, ఆ వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి? వందు వందున మొగలి ముందు మొగల్ని వచ్చిన పర్యంతము రచ్చిన కనిపించుతో పచ్చి పచ్చి వైభవం తేలించు ఆలి గేలి చేసిన మాత్రం నేనే లెక్కడ కనపడాలి. ఊరకు కౌశలానంచిత జ్ఞానముతో మోరెత్తి కూర్చుడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకమోయ మూకుడుందునా? అయినను దుర్యాగం సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేలా రావలే. వచ్చింది పో. ఇదే రత్నప్రభ సంపేతమై సర్వశత్రు సంశోభితమైన ఆ మైసబాబు మాకేలా విడిది కావాలి. అయినది పో. అందు చిత్ర విచిత్ర లావణ్య హృదకు ఈదులాడుకు దివీక్ష నాకేలా కలగవలే. కలిగినది పో. సజీవ జలచర సంధాన విధాన కాలువలమగు ఆ జలాశయంలో నేనేలా కాలు మోపవలే. మోపితిని పో. సగ రాజన్న కోటిర కోటి పరితృప్త.
సకల రాజన్య కోటి కోటి పరితృప్త రత్నప్రభ నీరాజమగు నా పాద పద్మమేల అపభ్రంశమందవలే. ఏత సమయముకై పరిచారిక పరివుతై ఆ పాతకి పాంచాలి ఎలా రావలే, వీక్షించవలే, పరిహసించవలే. ఓ విధి, అత విధి, ఆజన్మ శత్రువులని అనుమానించునే ఆరాధించిన మమ్ము అవమాన పరావమాన పరభారాలు వంచుతున్నావు మామ. విముఖుని సుముఖుని చేసి మమ్మిచ్చటి విజయం చేకూర్చిన నీ విజ్ఞాన విశేష వివాహితములు ఏమైనవి మామ? పాంచాలి కృతవమాన మానుషుడనై, మానాభిమాన వర్జితుడనై మర్యాద క్రమంగా మనుడయా, పరిహాస పాత్రైన ఈ బతుకోపలేక మరణించుడయా? ఇస్సి ఆడదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగం గావించిన అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడు ఏది కర్తవ్యం? మనుడయా, మరణించుడయా? ఏది కర్తవ్యం? పాంచాలి పరాభవం ప్రథమ కర్తవ్యం, మయసభ విధ్వంసం ద్వితీయ కర్తవ్యం, పాండవ వినాశనం తృతీయ కర్తవ్యం.
<laughs>